హాయ్ అండి, నేను మీ శ్రీని. Welcome to my channel Sri vlogs. Eyebrows ఎక్కడ చేయించుకున్నాను అనుకుంటున్నారా? రాజమండ్రిలోనేనండి. రాజమండ్రిలోనే నేనైతే ప్లస్ బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళాను. అక్కడ ఈ eyebrows చేస్తున్నారు కదా, ఈ అమ్మాయి అయితే నేను ప్రతిదీ కూడా నేను చెప్పుకున్నాను, ఇక్కడ ఇలా తీయాలి, ఇక్కడ తీయొద్దు, ఇక్కడ మాత్రమే తీ, ఇక్కడ తీయొద్దు అని చెప్పి నేను ఎలాగైతే చెప్పానో యాజ్ it is అలాగే తీసింది. eyebrows అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా చేశారు. కాకపోతే అప్పర్ లిప్ కాడ మాత్రం చిన్న చిన్న స్కిన్స్ అయితే లాగేశారు నాది. చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కదా, వాళ్ళు కూడా టెన్షన్లో ఉంటారు. సో అందుకనే నేను ఇంకేమీ అనలేదు. కాకపోతే ఏంటంటే మనకి సాటిస్ఫాక్షన్ అయ్యేలా eyebrows చేశాక చిన్న చిన్న మిస్టేక్స్ మనం ఎప్పుడు కూడా మైనస్ చేసేయాలి. అందుకని చెప్పి నేను వాళ్ళని అసలు ఏమీ ఒక్క మాట అనలేదు. అలాగే నాకు eyebrows నేను ఎలాగైతే చెప్పానో యాజ్ it is అలాగే తీసింది. ఇక్కడ ఒక హెయిరే తీయంటే ఆ హెయిరే తీసేది. ఆ తర్వాత నాకు ఈ స్ట్రెస్ వలన, ఈ పనుల వలన, ఈ ఫంక్షన్ హడావుడి వలన నేనైతే చాలా స్ట్రెస్ అయిపోయాను. చూస్తున్నారు కదా, నా కళ్ళు చుట్టూరు బ్లాక్ వచ్చింది. దానికి తోడు నాకు ఎలర్జీ ఉంది, కళ్ళు తెగ నలుపుతాను. కాకపోతే ప్రతిదీ నేను చెప్పుతుంటే చూడండి ఎంత బాగా అంటే చాలా బాగా చేశారు eyebrows అయితే. Thank you for watching. Do follow my Instagram and YouTube channel.